గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు పెంచి పర్మినెంట్ చేయాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని 2025 సెప్టెంబర్ 7న హైదరాబాద్ లో ఐఎఫ్టియు రాష్ట్ర సదస్సును జయప్రదం చేయాలని తెలంగాణ ఆదర్శ గ్రామ పంచాయతీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు దాసు కార్మికులకు పిలుపునిచ్చారు. సెప్టెంబర్ 5, 2025 తేదీన ఆర్మూర్ పట్టణంలోని మామిడిపల్లిలో కరపత్రాలను ఆవిష్కరించారు. రాజకీయ సందర్భంగా మాట్లాడుతూ వేతనము తక్కువ చాకిరీ ఎక్కువ అన్నట్లుగానే పంచాయతీ మున్సిపల్ కార్మికులు అనేక సంవత్సరాలు చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్నారని ఆయన తెలిపారు. 2015 సంవత్సరంలో గ్రామ పంచాయతీ కార్మికుల పోరాట ఫలితంగా 9,500 రూపాయల వేతనం పెరిగిందని దాస్ తెలిపారు. ఒక దిక్కు నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అందుతున్నాయని, పెరిగిన ధరల ప్రకారం పంచాయతీ కార్మికుల వేతనాలు పెంచాల్సిన ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర మరియు కేంద్ర సర్వీస్ లో పనిచేస్తున్న కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలని ఆయన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. కనీస వేతనం 26,000 రూపాయలు పెంచి అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలని ఆయన డిమాండ్ చేశారు. 51 జీవోని మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి కనీస పెన్షన్ 10,000 ఇవ్వాలని ఆయన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండవ PRP వెంటనే ప్రకటించి కనీస వేతనాలు సవరించి ఉద్యోగ భద్రత కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు.
జీపీ మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను వేతనాలు పెంచి వెంటనే పర్మనెంట్ చేయాలని చెప్పి సెప్టెంబర్ 7 తారీఖు నాడు ఉదయం 10 గంటలకు హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగేటువంటి రాష్ట్ర భారీ సదస్సును జయప్రదం చేయాలని కార్మికులకు ఐఎఫ్టియుగా పిలుపునిస్తూ ఉన్నాం. ఎందుకంటే అనేక సంవత్సరాల నుంచి మనం ప్రజారోగ్యం కోసం పనిచేస్తున్నప్పటికీ మన వేతనాలు చాలని పద్ధతిలో ఉన్నాయి ఇవాళ. కాబట్టి వెంటనే ఈ సామాజిక చట్టాలు PF కానీ, ESI కానీ, కనీస వేతనం 26,000 కానీ, అట్లాగే కనీస పెన్షన్ 10,000 కానీ ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ, ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ, ఈ రెండు ప్రభుత్వాల యొక్క విషయాన్ని గమనంలో పెట్టుకోవాలి. ఎందుకంటే 2016 అక్టోబర్ 26 తారీఖు నాడు సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి తీర్పిచ్చి 9 ఏళ్ళు అవుతుంది. మరి సఫాయి కార్మికులే దేవుళ్ళు, సఫాయి కార్మికులే ప్రజల కోసం నిజంగా కష్టపడి పనిచేస్తున్నారని చెప్తున్న మీరు ఎందుకు ఆ యొక్క తీర్పుని అమలు చేయట్లేదని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి కార్మికులందరూ కూడా ఇప్పటికైనా మనం మన ఎవరు వస్తారని ఏదో చెప్తారని ఆశపడకుండా మనం పోరాడి మనకున్నటువంటి హక్కుల్ని కానీ సాధించుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలని చెప్పి అసెంబ్లీ తీర్మానం చేయాలని చెప్పి రేవంత్ రెడ్డిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా కార్మికుల సమస్యలు పరిష్కరించి వాళ్ళ యొక్క జీవితానికి ఉపాధికి భద్రత కల్పించాలని చెప్పి ఐఎఫ్టీగా మేము కోరుతా ఉన్నాం. ఈ యొక్క సదస్సులో ఐఎఫ్టియు ఆల్ ఇండియా అధ్యక్షురాలు డాక్టర్ అపర్ణ, అదేవిధంగా జనరల్ సెక్రటరీ టి శ్రీనివాసు, అట్లాగే ఒరిస్సా నుంచి అవినేషు, కర్ణాటక నుంచి భావన్, అట్లాగే ఇంకా ఆంధ్రప్రదేశ్ నుంచి భారతి ఈ మన రాష్ట్ర సదస్సులో ముఖ్య వక్తలుగా అతిథులుగా పాల్గొంటున్నారు. అదేవిధంగా గ్రామ పంచాయతీ, మున్సిపల్ ఈ యొక్క ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ఈ యొక్క సభలో పాల్గొని మాట్లాడతారు. కాబట్టి పెద్ద ఎత్తున కార్మికులు మనం సమీకృతమై మన హక్కుల కోసం మనం ఉద్యమించాలని చెప్పి ఐఎఫ్టీగా మరోసారి పిలుపునిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఐఎఫ్టియు గ్రామ పంచాయతీ రిలీజ్ చేసిన, ప్రింట్ చేసినటువంటి కరపత్రాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నాం.